ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఒక్కొక్కసారి మనం చేసేటువంటి చిన్న చిన్న పనులే భవిష్యత్తులో మనకి చాలా మంచి ఫలితాలు ఇస్తుంటాయి, మనకి శుభాన్ని కలగజేస్తుంటాయి. అలా మనం చేసేటువంటి చిన్న పనులైనా సరే మనం ఏ సమయంలో చేశాము అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అలాంటి ఒక ముఖ్యమైనటువంటి సందర్భం లేదా సమయం ఏ రోజు అంటే రేపు, అనగా జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు శనివారం రోజు అన్నమాట. ఆ రోజు మనకి పౌర్ణమి, పుష్యమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి చాలా విశిష్టమైనటువంటిది. అలాగే శనివారం రోజు వస్తుంది కాబట్టి ఇంకా విశిష్టమైనటువంటిది. అలాగే ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తుంది కాబట్టి చాలా విశిష్టమైనటువంటి సమయం అన్నమాట. ఏదైతే జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు పౌర్ణమి ఉందో ఈ పౌర్ణమి చాలా విశిష్టమైనటువంటిది. ఈ సమయంలో ఈ పౌర్ణమి రోజున మనం చేసేటువంటి పూజ, జపం, దానాలు మనకు వేల రెట్ల ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అయితే ఈరోజు పాటించవలసినటువంటి ఐదు ముఖ్యమైనటువంటి నియమాల గురించి ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఈ ఐదు నియమాలు మీరు ఖచ్చితంగా పాటించారంటే మీకు ఖచ్చితంగా శుభం జరుగుతుంది. ఐదు నియమాల్లో మొట్టమొదటిది ఏంటి అంటే, అనగా ఒకటవ నియమం ఏంటి అంటే జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు ఈ రోజున శనివారం రోజున ప్రాతకాలంలో అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలన్నమాట. అయితే తలస్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు స్నానం చేసేటువంటి నీటిలో మీ ఇంట్లో గంగాజలం ఉంటే మీరు స్నానం చేసేటువంటి నీటిలో కొంచెం గంగాజలం కలుపుకోండి. లేదా తులసి పత్రాలు తెలుసు కదా, తులసి పత్రాలు మీరు స్నానం చేసేటువంటి నీటిలో వేసుకొని ఆ నీటితో మీరు స్నానం చేయండి. అలా ప్రాతకాలంలోనే తలస్నానం అనేటువంటిది పూర్తి చేసుకోవాలన్నమాట. వీలైనంత వరకు ప్రాతకాలంలోనే అంటే సూర్యోదయానికి ముందే ఈ తలస్నానం అనేటువంటిది పూర్తి చేసుకోండి. ఒకవేళ కుదరని పక్షంలో వీలైనంత త్వరగా ఈ ప్రక్రియ అనేటువంటిది మీరు పూర్తి చేసుకోండి. అంటే స్నానం చేసేటువంటి నీటిలో గంగాజలం కానీ లేదంటే తులసి పత్రం కానీ వేసుకొని తలస్నానం చేయండి. వీలైనంత త్వరగా, కనీసం సిక్స్ సిక్స్ థర్టీ వరకైనా కనీసం వీలైనంత త్వరగా పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించండి. అదే ఒకటవ నియమం. ఇలా పుష్యమాసములో పౌర్ణమి రోజు ఇలా ప్రాతకాలంలోనే స్నానం చేయడం ద్వారా, తలస్నానం చేయడం ద్వారా మీ మనసులో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలన్నీ తొలగిపోతాయి. ఇక రెండవ నియమం వచ్చేసరికి స్నానం పూర్తయిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. సాధారణంగా చాలామందికి ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం సమర్పించేటువంటి అలవాటు ఉంటుంది. అలా కాకుండా సూర్యుడికి అర్ఘ్యం సమర్పించని వాళ్ళు కూడా ఈ పుష్యమాసంలో పౌర్ణమి రోజు మీరు సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా అనారోగ్య సమస్యలు తీరుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, అలాగే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇక మూడవ నియమం ఏంటి అంటే ఇంట్లో దీపారాధన చేయండి. ఇంట్లో ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ఇంట్లో దీపారాధన చేయండి.
దీపారాధన చేసి అక్కడే ఐదు నిమిషాలు మౌనంగా మీకు ఇష్టమైనటువంటి భగవంతుడు ఎవరైతే ఉన్నారో వారినే మీ మనసులో తలుచుకుంటూ వేరే ఆలోచనలు ఏవీ రాకుండా ఐదు నిమిషాలు మౌనంగా అక్కడే కూర్చోండి. దీపారాధన చేసి ఐదు నిమిషాలు మౌనంగా మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటూ, అంటే మీ మనసులో ఊహించుకుంటూ అలాగే కూర్చోండి. పుష్యమాసంలో పౌర్ణమి రోజు దీపారాధన చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి అశాంతి తొలగుతుంది. ఇక నాలుగవ నియమం విషయానికి వచ్చినట్లయితే దానం. పుష్యమాసంలో చేసేటువంటి ఏ దానమైనా మహాదానం అనబడుతుంది. అనగా పుష్యమాసంలో పౌర్ణమి రోజు చేసేటువంటి ఏ దానమైనా సరే అది ఎన్నో వేల రెట్ల ఫలితాన్ని ఇస్తుంది, మహాదానం క్రిందకు వస్తుంది. మరి మనం ఏమేం దానం చేయొచ్చు అంటే అన్నం, పాలు, వస్త్రాలు, నువ్వులు, గోధుమలు. ఇక్కడ దానం చేసేటప్పుడు ఏదైనా మీరు విషయం గుర్తుపెట్టుకోండి, దానం అన్నప్పుడు ఎవరికి అవసరమో వారికి మాత్రమే దానం చేయాలి. అలా కాకుండా అవసరం లేని వారికి హ్యాపీగా రెండు మూడు స్టోర్లు, నాలుగు స్టోర్ల బిల్డింగ్ కట్టుకొని చుట్టూ ఫెన్సింగ్ పెట్టుకొని లగ్జరీ కార్లు మెయింటైన్ చేస్తున్నటువంటి వాళ్ళకి మీరు వెళ్ళి అన్నదానం చేస్తే మీకు ఎలాంటి ఫలితం ఉండదు. అన్నదానమైనా సరే, వస్త్రదానమైనా సరే, పాలైనా సరే మీ చుట్టుపక్కల వాళ్ళలో మీరు గమనించండి. కొంతమంది అపార్ట్మెంట్ల దగ్గర వాచ్మెన్ లాగా ఇలా ఉంటుంటారు చూడండి, అలాంటి వాళ్ళకి వాళ్ళు వెళ్ళేటప్పుడు వారికి చెప్పి పెట్టండి, మీరు వెళ్ళేటప్పుడు ఇలా పాల ప్యాకెట్ తీసుకెళ్ళండి అని చెప్పి పెట్టండి. అలాంటి వారికి మీరు కనీసం పాల ప్యాకెట్ అయినా సరే, అన్నదానం చేయకపోయినా మీకు వీలైతే అన్నదానం చేయండి అలాంటి వారికి. లేదా కనీసం అలా పాల ప్యాకెట్ ఇచ్చినా సరే వారి ఇంటికి వెళ్ళి వాటిని వినియోగించుకోవడం ద్వారా పాలని దానం చేసినటువంటి ఫలితం మీకు దక్కుతుందన్నమాట. అలాగే వస్త్రదానం చేయొచ్చు. మీ మీ వీలును, మీ మీ వెసులుబాటును బట్టి మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళలో ఎవరికి ఏది దానం చేస్తే మీకు సత్ఫలితం ఇస్తుంది అనేటువంటిది మీకు అర్థమైపోతుంది. కాబట్టి కొంతమంది చూడండి, మీ చుట్టూ ఉన్నటువంటి ప్రదేశాల్లో కొంతమంది వృద్ధులు కూడా ఉంటుంటారు. అలాంటి వారిని పిలిచి భోజనం పెట్టండి. ఇలా మీ చుట్టూ ఉన్నటువంటి వారిలో ఎవరికైతే అవసరం ఉంటుందో వారికి, అలాంటి వారికి అన్నం పెట్టేటువంటి వారికి అన్నదానం చేయండి. అలా కుదరనటువంటి పక్షంలో ఏం చేస్తారంటే కనీసం ఆ పాల ప్యాకెట్ అయినా మీ చుట్టూ ఉన్నటువంటి వారిలో ఎవరికి ఎక్కువగా అవసరం ఉంటుందో అలాంటి వారికి, కాస్త లేనటువంటి వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వారిని పిలిచి ర్యాగ్ పిక్కర్స్ లాంటి వారు కానీ ఇలా అక్కడక్కడ పనిచేసుకొని ఉంటుంటారు కదా, అలాంటి వారికి కానీ అలా ఇవ్వండి. మీరు పాల ప్యాకెట్ ఇవ్వచ్చు. అలాగే నువ్వులు, గోధుమలు, నువ్వులు మీరు డైరెక్ట్గా ఇస్తే తీసుకోరు కాబట్టి కనీసం వాటిని ఏదైనా వంటకం రూపంలో చేసి కూడా ఇవ్వచ్చు.
అయితే మీకు ఆ వంటక రూపంలో చేసేటువంటి సమయం లేకపోతే కనీసం ఇలా పాలన కానీ అన్నదానం కానీ ఇలాంటివి కూడా చేసుకోవచ్చు అన్నమాట. అన్నదానం అనగానే ఓ ఐదు వందల మందిని పిలిచి భోజనం పెట్టడమే కాదు, కనీసం ఇలాంటి వారు ఎవరైతే లేనటువంటి వారు ఉంటారో అలాంటి వారిని పిలిచి భోజనం పెట్టండి. ఒక్కరికి పెట్టినా సరే అదే మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది, వేల రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. పుష్యమాసంలో పౌర్ణమి రోజు ఇలా దానం చేయడం ద్వారా అన్నీ చేయాలని కాదు, అన్నదానం, పాలు, గోధుమలు, నువ్వులు ఇవన్నీ చేయాలని కాదు, దీంట్లో మీరు ఏదన్నా ఒకటి చేయండి. అలా చేసినా కూడా వేల రెట్ల ఫలితాన్ని ఇస్తుందన్నమాట. తద్వారా మీరు జన్మజన్మలో చేసినటువంటి పాపకర్మలు ఏవైతే ఉంటాయో వాటి యొక్క దోషం అనేటువంటిది, ఆ కర్మల యొక్క దోషం అనేటువంటిది తగ్గిపోతుంది. ఇక ఐదవ నియమం విషయానికి వచ్చినట్లయితే మంత్రజపం లేదా నామజపం, భగవంతుడి యొక్క నామాన్ని జపించడం అన్నమాట. మీరు ఇంట్లో చేయొచ్చు, దేవాలయంలో చేయొచ్చు. అయితే ఇంతకుముందు మనం ఇంట్లో దీపారాధన చేయమని చెప్పాను చూడండి. కొంతమంది ఏం చేస్తారంటే ఇంట్లో దీపారాధన చేయకుండా కొంతమందికి ఏంటంటే టెంపుల్లో చేయాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట, ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు ఇన్కేస్ మీరు టెంపుల్కి వెళ్ళదలుచుకుంటే కనుక అక్కడ మీరు వీలైనంత వరకు శివాభిషేకం చేయండి. మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఇంట్లో పూజ చేసుకొని అక్కడ దేవాలయంలో చేయొచ్చు. లేదా మీరు డైరెక్ట్గా ఇంట్లో పూజ చేయకపోయినా సరే మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అక్కడ శివుడికి అభిషేకం చేయండి. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి కాబట్టి మనకు చంద్రుడు తెల్లగా ఎలా ఉంటాడో తెలుసు కదా. కాబట్టి మీరు అభిషేకం చేసేటువంటి నీటిలో కొంత నీటిలో కొంత విభూతి అనేది నీటిలో కలపండి. అది మొత్తం కూడా కలిపేసి ఆ నీటితో, అంటే విభూతి నీటితో శివుడికి అభిషేకం చేయండి. అభిషేకం చేయడం ద్వారా కూడా మన గ్రహ దోషాలు ఏమైనా ఉన్నా కూడా, మనకు గ్రహాలు ఏవైనా ప్రతికూలంగా ఉన్నా కూడా అవి అనుకూలంగా మారుతాయి. అలా శివుడికి అభిషేకం చేయండి. లేదా ఇంట్లో నేను ఇంతకుముందు చెప్పిన ప్రకారం దీపారాధన చేసి మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటూ మౌనంగా ఐదు నిమిషాలు కూర్చోండి. ఈ రెండిట్లో ఏదైనా చేయొచ్చు, ఇంట్లో అయినా చేయొచ్చు, దేవాలయంలో శివుడికి అభిషేకమైనా చేయొచ్చు అన్నమాట. కుదిరిన వాళ్ళు రెండూ చేయొచ్చు. ఇప్పుడు ఐదవ నియమం విషయానికి వచ్చినట్లయితే మంత్రజపం లేదా నామస్మరణ అన్నాం. అయితే మనకు ఆ రోజు శనివారం అవుతుంది కాబట్టి శనైశ్వరుణ్ణి మర్చిపోవద్దు అన్నమాట. కాబట్టి మనకు రేపు శనివారం కాబట్టి ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు పలకడం ద్వారా, జపించడం ద్వారా ఆ శనైశ్వరుడికి సంబంధించినటువంటి అనుగ్రహం మనపైన ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలాగే పౌర్ణమి అనేటువంటిది చంద్రుడికి సంబంధించినటువంటిది కాబట్టి ఓం సోమాయ నమః ఈ మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించండి. రోజు మొత్తంలో మీకు కుదిరిన టైంలో జపించవచ్చు. వీలైతే మీరు ప్రాతకాలంలో స్నానం కంప్లీట్ చేసుకున్న తర్వాత దీపారాధన చేసి అప్పుడు జపించడం ద్వారా మంచి ఫలితాన్ని పొందవచ్చు. అప్పుడు కుదిరినటువంటి వాళ్ళు డే మొత్తంలో, ఆ రోజు మొత్తంలో ఎప్పుడైనా జపించవచ్చు అన్నమాట. అలాగే శ్రీ మహాలక్ష్మికి సంబంధించినటువంటి మంత్రం ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఈ మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించాలన్నమాట. ఎందుకంటే శ్రీ మహాలక్ష్మి చంద్రుడి యొక్క సోదరి కాబట్టి పౌర్ణమి అంటే చంద్రుడికి సంబంధించినటువంటిది. అలా చంద్రుడికి సంబంధించినటువంటి రోజున ఇలా శ్రీ మహాలక్ష్మికి సంబంధించినటువంటి మంత్రాన్ని జపించడం ద్వారా ఇటు శ్రీ మహాలక్ష్మికి అలాగే చంద్రుడికి మీ పైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు. ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ మంత్రాలలో అన్ని మంత్రాలను మీరు ఒక్కొక్కటి నూట ఎనిమిది సార్లు జపిస్తే వేల రెట్ల ఫలితం ఉంటుంది. కుదరని పక్షంలో ఈ ఐదింటిలో ఏదైనా ఒక మంత్రాన్ని అయినా సరే నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ అన్ని మంత్రాలు జపించడానికి ఎయిట్ టు టెన్ మినిట్స్ సరిపోతుంది. పాటించండి, మీకు ఖచ్చితంగా శుభం కలుగుతుంది. పుష్యమాసంలో పౌర్ణమి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మన వచ్చేటువంటి జనవరి మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు వచ్చేటువంటి పౌర్ణమి అనేటువంటిది ముక్కోటి ఏకాదశి తర్వాత అలాగే సంక్రాంతికి ముందు వచ్చేటువంటి పౌర్ణమి, అది శనివారం రోజు వచ్చింది. కాబట్టి చాలా వేల ఆ రోజు చేసేటువంటి పూజ అయినా సరే, మనం భగవంతుడి యొక్క మంత్రమైనా సరే, భగవంతుడి నామస్మరణ అయినా సరే వేల రెట్లు చేసినటువంటి ఫలితం ఖచ్చితంగా లభిస్తుందన్నమాట. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా ఈ ఐదు నియమాలు పాటించండి. కనీసం ఈ ఐదు నియమాలు ఎవరికైతే పాటించడానికి వీలు కుదరదో కనీసం ఏం చేస్తారంటే అట్లీస్ట్ కనీసం ఉదయం మీరు లేచిన తర్వాత తులసి పత్రం కానీ గంగాజలం కానీ మీరు స్నానం చేసేటువంటి నీటిలో వేసుకొని స్నానం చేసిన తర్వాత మనం చెప్పినటువంటి ఈ మంత్రజపమైనా చేయండి. మీకు కుదిరినంతసేపు మంత్రజపమైనా చేసిన తర్వాత మీ మీ కార్యక్రమాలు మీ మీ పనులు మీరు చేసుకోవచ్చు అన్నమాట. మనం చెప్పినటువంటి ఈ ఐదు నియమాల్లో మీరు ఏ ఏ నియమాలు పాటించబోతున్నారో దాని యొక్క నెంబర్ నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నాకు అర్థమవుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి స్పిరిచువల్ కంటెంట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.